అందరికీ నమస్కారం. ఎస్, అందరికీ నమస్కారం. చాలా ఆనందంగా ఉంది. ఆ, వరంగల్కి వచ్చాను. I think బహుశా లాస్ట్ వచ్చింది భగవంత్ కేసరి రిలీజ్ అప్పుడు. అండ్ దాని తర్వాత దాని తర్వాత రావడం పాటలు No, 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 it's okay, it's okay, it's okay.
పాటలు పాటలు ఆపమనమ్మా.
దాని తర్వాత రావడం చాలా ఆనందంగా ఉంది. And especially for R S Brothers, I have a very long journey with them and fifteenth store ఇది. అండ్ ఇక్కడ యాజ్ యూజువల్ ఎక్కడికి వెళ్ళినా ఒక they light and they light the place up. So అలాగే వరంగల్లో త్రీ ఫ్లోర్స్ ఫుల్ ఆఫ్ అంటే ఫుల్ ఆఫ్ షాపింగ్. ఫ్యామిలీతో రావ రా ఫ్యామిలీతో రండి. అబ్బాయిలు మెన్స్ వేర్ కూడా ఎందుకో నా చేత కూడా పట్టించారు అలా, బట్ మెన్స్ వేర్ కూడా చాలా బాగుంది. Sarees collections obviously it's always fantastic and కిడ్స్ది కూడా. సో ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చేయండి. ఆ, ఇప్పుడు నెక్స్ట్ ఏ పండుగలు వస్తున్నాయి? డిసెంబర్లో మన క్రిస్మస్ వస్తుంది, అలాగే కొత్త సంవత్సరం సంక్రాంతి, ఉగాది. మనకి ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు షాపింగ్ చేసుకోండి ఒకే స్ట్రెచ్లో వచ్చి. Yes, wedding season wedding season పెళ్లి చేసుకునే వాళ్ళు, పెళ్ళికి వెళ్తున్న వాళ్ళు అందరూ, అది ఇంకా ఇంపార్టెంట్ అంట వెనకాల నుంచి. అందుకే మొత్తం వచ్చినప్పుడే చూసాను, ఏంటండి మొత్తం పెళ్లి కలెక్షన్ అంటే అందరు పెళ్లి చేసుకుంటున్నారండి ఇప్పుడు అన్నారు. So please do visit and very nice that వరంగల్లో మీరు ఓపెన్ చేశారు. నాకు చాలా బాగా అనిపించింది అందరితో ఇంటరాక్ట్ అవ్వడం ఇవాళ. And thank you, thank you so much. Until next time, see. అదే అదే.
అందరికి నమస్కారం. వరంగల్లో షాప్ పెట్టాలని ఎప్పటి నుంచో మా కోరిక. ఫైనల్గా మెయిన్ షాపింగ్ జంక్షన్లో మేము షాప్ పెట్టగలిగాం. ఇది ఫిఫ్టీన్త్ స్టోర్ అండి ఆర్ఎస్ బ్రదర్స్ది. ఆర్ఎస్ బ్రదర్స్ మా బ్రదర్ చెప్పినట్టుగా లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి ఒక లెగసీ బ్రాండ్ ఇది. సో ఇలాంటి ఫార్మాట్లో ఫస్ట్ స్టార్ట్ చేసింది అసలు ఆర్ఎస్ బ్రదర్స్. అండ్ అన్ని రకాల వెరైటీ అందుబాటు ధరల్లో దొరికేటట్టుగా ప్లాన్ చేశాము. ఇక్కడ kids wear, men's wear, ladies wear మూడు దొరుకుతాయి. వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ ఉంది. సో పెళ్ళి శారీస్, అట్ the same time పెట్టుబడి చీరలు ఆర్ పెట్టుబడి వస్త్రాలు ఏదైనా సరే, గిఫ్టింగ్ కానీ ఎలాంటి వెడ్డింగ్ సెలబ్రేషన్కైనా కానీ ఇక్కడ అన్నీ దొరుకుతాయండి. అండ్ మనకు ఫాలో అప్ డిసెంబర్లో ఈ కార్తీక మాసం అవగానే క్రిస్మస్ వేడుకలు ఉన్నాయి, న్యూ ఇయర్ ఉంది, మళ్ళీ మన పొంగల్ ఉంది. సో అద్భుతమైన షాపింగ్ ఎక్స్పీరియన్స్ మన వరంగల్లో అందరికీ ఈజీగా ఉండేటట్టుగా తీసుకొచ్చాము. మోర్ దాన్ హండ్రెడ్ హండ్రెడ్ ఆఫర్స్ పైన ఉన్నాయండి ఇక్కడ. అండ్ ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ పైన ప్రోడక్ట్స్ అన్నీ కూడా బిలో త్రీ థౌజండ్ రేంజ్లో దొరుకుతాయి మీకు. సో ఇంత బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇంత మంచి ప్రైజెస్లో వాల్యూ ఫర్ మనీ ఇచ్చేది అంటే ఆర్ఎస్ బ్రదర్స్. సో దీన్ని మళ్ళీ రీఐటరేట్ చేయడానికి వరంగల్కి వచ్చాం. భద్రకాళి అమ్మవారి ఆశీస్సులతోటి ఇంకా షాప్లు ఓపెన్ చేయాలి మన తెలంగాణలో అని కోరుకుంటున్నాం. Thank you. Abhinay.
నమస్కారం. ఈరోజు శ్రీలీల గారు వచ్చి ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. Thanks to her, తన బిజీ షెడ్యూల్లో కూడా టైం తీసుకొని వచ్చినందుకు. సో కొండ కొండా సురేఖ మేడం రాలేకపోతున్నారు ఈరోజు, మాకు ఆ, ముఖ్య అతిథిగా ఉండేవాళ్ళు, కానీ ఈరోజు ప్రోటోకాల్ వల్ల రాలేకపోయారు. So thank you very much అండి అందరికీ, మీడియా మిత్రులకి, అలానే పోలీస్ బందోబస్తులు చాలా బాగా సహకరించారు. చాలా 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 thank you. అలాగే ఆర్ఎస్ బ్రదర్స్ మరి ఎన్నో షోరూమ్లు ఓపెన్ చేయాలని ఈ కస్టమర్లందరినీ మేము ఆ, మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము. వచ్చి కలెక్షన్ చూడండి, వెరైటీస్ చూడండి, ఆఫర్స్ చూడండి. అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఇంత పెద్ద షోరూమ్ ఇక్కడ వరంగల్లో this is the first store అండి. Almost twenty seven thousand S F T store అండి. వెరీ సూన్ పైన మూవీ థియేటర్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి. సో ఖ- ఖచ్చితంగా కస్టమర్స్కి ఒక కొత్తదనమైన షాపింగ్ అనుభూతి పొందుతారని చెప్పి ఆ, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ, అందరికీ thank you very much once again.